హలో అందరికీ, ఈరోజైతే మంచి టెంపుల్ని చూపిస్తాను, చూసేయండి. మేము టెంపుల్కి వెళ్ళే మధ్యలో ఇలా ఐస్ క్రీమ్ బండి కనిపించింది. ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని మళ్ళీ అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరామన్నమాట. చూసారు కదా, అంతా అడవిలో ఉంటుందన్నమాట. అందుకని చెప్పి అయితే ఇంకా ఇలా రోడ్డు అయితే ఇలా ఉంది. అమ్మవారు అడవిలో ఉంటారు కాబట్టి అమ్మవారిని అయితే అడవి సత్యమ్మ తల్లి అని పిలుస్తారు. కానీ అమ్మవారైతే చాలా పవర్ఫుల్ అండి. మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక అంటే ఏది పడితే అది కాదండి, మన గురించి మంచి కోరిక కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుంది. మేము వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి అనుకుంటాం, కానీ ఖచ్చితంగా జరుగుతుంది. మనిషి అంటే అదే కదా, ఇంకా అపరిమితమైన కోరికలు ఉంటాయన్నమాట. చూసారా అమ్మవారు ఎంత బాగున్నారో. దండం పెట్టుకొని ఏదైనా కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. తర్వాత దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అయితే ఇలా బయట అయితే ఎలా ఉంటుందో అని చెప్పి మీకు చూపిద్దామని వీడియో అయితే తీసాము. ఇంకా తర్వాత అయితే కొద్దిగా ప్రసాదం తీసుకొని అయితే మేమైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.